హనుమాన్ జయంతి ఉత్సవాలను, శోభాయాత్రను శాంతియుతంగా గొప్పగా జరుపుకోవాలని బిల్డర్ ప్రవీణ్ సూచించారు. హనుమాన్ జయంతిని పురస్కరించుకొని కోటిలోని హనుమాన్ వ్యాయామశాలకు వచ్చిన సందర్భంగా ప్రవీణ్ మాట్లాడారు. ప్రపంచంలోనే ప్రసిద్ధి చెందిన వ్యాయామశాల కోటి వ్యాయామశాల అని ప్రవీణ్ పేర్కొన్నారు. తన ప్రయాణం ఇక్కడి నుండే మొదలైందని, ప్రతి ఏటా ఇక్కడికి వచ్చి హనుమాన్ని దర్శించుకుంటానని ప్రవీణ్ తెలిపారు. ప్రతి ఒక్కరూ హనుమాన్ జయంతిని ఘనంగా జరుపుకోవాలని కోరారు.
హనుమాన్ జయంతి జరుపుకుంటున్న యావత్తు హనుమాన్ భక్తులు అందరికి కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరికి కూడా హనుమాన్ జయంతి వేడుకలని శాంతియుతంగా గొప్పగా జరుపుకోవాల్సిందిగా నేను కోరడం జరుగుతున్నది. ఈరోజు మనం ఇక్కడ హనుమాన్ వ్యాయామశాలలో ఉన్నాము. హనుమాన్ వ్యాయామశాల అనేది దేశంలోనే ఒకప్పుడు ప్రసిద్ధిగాంచిన వ్యాయామశాల. భారతదేశంలోనే అన్నిటికంటే పెద్ద వ్యాయామశాల మన సుల్తాన్ బజార్ కోటిలోని హనుమాన్ వ్యాయామశాల. నా ప్రయాణం కూడా ఇక్కడ నుంచే జరిగింది. 91, 92, 93, 94, 95, 96 వరకు ఎన్నో ఛాంపియన్షిప్లు తీసుకోవడం జరిగింది. అందుకే ఖచ్చితంగా ఈరోజు ఇక్కడికి రావడము నాలాంటి యువకులకు, బాడీ బిల్డర్లకు అందరికి కూడా అనువాయితీ. ఇక్కడ స్థానికులైన మహేష్ యాదవ్ గారు కానివ్వండి.